Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలం కప్పు గోధుమ పిండితో అప్పటికప్పుడు నిమిషాల్లో ఈ స్వీట్ని ప్రిపేర్ చేయండి. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారండి. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ. మరి గోధుమ పిండితో పొరలు పొరలుగా జ్యూసీ జ్యూసీగా ఉండే ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకుంటున్నానండి. ఒక కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు మైదా కూడా తీసుకుంటున్నానండి. ఏదైనా స్వీట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకున్నాను. ఇప్పుడు నెయ్యి ఇంకా మైదా గోధుమ పిండి కలిసేలాగా కలుపుకోవాలండి. చూడండి, ఇవి మనం ఇలా గట్టిగా నొక్కితే మనకి ఉండలా అవ్వాలి, పొడి చేస్తే పొడి పొడిలా అవ్వాలండి. అలా అయ్యే వరకు కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా అయితే కలుపుకోవాలండి. మనకి చూడండి, ఇలా ఉండని ముట్టుకుంటుంటే మనకి చేతికి అంటుకుంటూ ఉన్నట్టుగా ఉండాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చూద్దాము. ఇక్కడ వాటర్ కూడా చాలా తక్కువ పడుతుందండి పిండి కలుపుకోవటానికి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరొక పాన్ పెట్టుకున్నానండి. మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు పంచదార తీసుకోవాలండి. 2 కప్పుల పిండికి ఒక కప్పు పంచదార అయితే కరెక్ట్ మెజర్మెంట్ అండి. ఇప్పుడు హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకొని పంచదార మొత్తం కరిగే వరకు కరిగించుకోవాలి. పంచదార ఇలా కరిగిన తర్వాత దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని అయితే వేసుకోవాలండి. యాలకుల పొడి వేసుకొని ఒక్కసారి కలిపి ఒక 2 నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో దీన్ని మరిగించుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇక్కడ మనం పాకం చెక్ చేసుకోవాలండి. పాకం ఏంటంటే మనం పాకాన్ని పట్టుకొని చూస్తే కొంచెం జిగురు జిగురుగా తగులుతూ లైట్గా తీగ అనేది ఫామ్ అవుతే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో చాలామంది నిమ్మరసాన్ని అయితే యాడ్ చేస్తారు. నేనైతే నిమ్మరసం యాడ్ చేయట్లేదండి. నిమ్మరసం యాడ్ చేయటం వల్ల స్వీటు కొంచెం పుల్లగా స్మెల్ అనేది వస్తుంది. అందుకోసం నేను నిమ్మరసాన్ని స్కిప్ చేశాను. ఇక్కడ ఒక స్పూను గోధుమ పిండి తీసుకొని దాంట్లోకి 1 స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని మనం ఇలా లిక్విడ్ లాగా అయితే పిండిని మిక్స్ చేసుకోవాలండి. దీన్ని మనం చపాతీలా ఒత్తుకొని దానికైతే అప్లై చేసుకుంటాము. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న మైదా గోధుమ పిండి ఉంది కదండి, దాంట్లో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని బాల్స్లా అయితే చేసుకోవాలి.
ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఇన్నైతే బాల్స్ అయ్యాయండి, ఒక 8 వరకు అయ్యాయి. ఇప్పుడు పొడి గోధుమ పిండిని వేసుకుంటూ వీటిని చపాతీలాగా ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా వీటిని అన్నింటినీ కూడా ఒకే సైజులో ఒత్తుకునేలాగా చూసుకోవాలండి. ఇక్కడ నేను ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి వాడానండి రెసిపీకి. మీరు కావాలి అనుకుంటే పూర్తిగా మైదాతో అయినా, లేదు అనుకుంటే పూర్తిగా గోధుమ పిండితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను చేసుకున్నవన్నీ కూడా ప్రిపేర్ అయిపోయినాయి కదా. ఇప్పుడు లాస్ట్ ఒకటైతే వేసుకున్నానండి. వేసుకొని దానిపైన మనం ముందుగా మిక్స్ చేసుకున్న గోధుమ పిండి నెయ్యి మిక్స్ ఉంది కదండి, దాన్ని బ్రష్ పెట్టి ఈ పూరి మొత్తానికి అప్లై చేసుకోవాలండి. చూడండి, మొత్తం కూడా ఎక్కడ కూడా చిన్న గ్యాప్ అనేది లేకుండా పూరి మొత్తానికి ఈ మిక్చర్ని అయితే అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత దానిపైన ఇంకొక పూరి వేసుకున్నాను. వేసుకొని దీనిపైన కూడా సేమ్ ఇదే విధంగా మళ్ళీ మనం మిక్స్ చేసుకున్న ఆ మిక్చర్ని అయితే అప్లై చేసుకోవాలండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మనం ప్రిపేర్ చేసుకున్న పూరీలన్నింటినీ కూడా వేసేసుకున్నానండి. ఇక్కడ నేను వేసుకొని చివరి నుంచి స్లోగా నెమ్మదిగా ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా అనుకుంటూ రావాలండి. నేనైతే ఇది ఫాస్ట్గా పెట్టేశాను, స్లోగా పెడితే వీడియో లెంత్ అయిపోతుందని నెమ్మదిగా మనం రోల్ చేసుకోవాలండి. లాస్ట్లో కొంచెం వాటర్ అప్లై చేసుకొని మనం చూడండి ఈ విధంగా మళ్ళీ దాన్ని కొంచెం పల్చగా అయితే చేసుకోవాలి. కొంచెం మందంగా ఉంది కదండి, పల్చగా అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఆ చివర ఈ చివర అయితే కట్ చేసి తీసానండి. కొంచెం అంత పర్ఫెక్ట్గా ఉండవు చివర్లవి, అందుకోసం అయితే కట్ చేస్తాను. ఇప్పుడు మన ఇంచు ఇంచు గ్యాప్ ఇచ్చుకుంటూ వీటిని మనం ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని తీసి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా పొరలు అనేవి కనిపిస్తున్నాయో మనకి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం తీస్తానండి. ఇలా చేత్తో ఒక్కసారి ఒత్తుకొని అటు ఇటు కూడా పూరీ కర్రతో లైట్గా ప్రెస్ చేయాలండి. మరీ ఎక్కువగా ప్రెస్ చేస్తే బాగా పలుచగా అయిపోతాయి. కొంచెం మందంగా చూడండి ఇలా ప్రెస్ చేసుకుంటే పొరలు అనేవి చక్కగా కనిపిస్తాయి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నిటికీ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టుకుంటున్నానండి. ఇక్కడ ఆయిల్ అనేది మరీ హీట్ అయిపోకూడదు, అలానే లో హీట్లో కూడా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పూరీలను అయితే ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ రెండే వేసుకుంటున్నాను, మీరు తీసుకున్న బ్యాన్ బట్టి మీరు వేసుకోవచ్చు. ఇక్కడ వేడి వేడి నూనెని ఇలా గరిటతో కానీ లేదు అనుకుంటే స్పూన్తో కానీ వేసుకుంటే మీకు క్లియర్గా కనిపిస్తున్నాయండి. చూడండి, పొరలు అనేవి ఎంత చక్కగా విచ్చుకుంటూ అందంగా వస్తున్నాయో. ఒక సైడ్ మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి కూడా టర్న్ చేసేసుకున్నానండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసి పొరలు పొరలుగా చక్కగా విచ్చుకున్నాయండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మొత్తం అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. చూడండి, మొత్తం అన్నీ ప్రిపేర్ చేసేసాను కదా. ఇప్పుడు ఇందాక మనం పక్కన పెట్టుకున్నాం కదండి పాకాన్ని, పంచదార పాకాన్ని, దీంట్లో మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న ఈ పూరీలను అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని ఈ పంచదార పాకాన్ని ఈ పూరీల పైకి అయితే వేసుకోవాలి. వీటిని అయితే పాతకాలంలో ఆకుపేనీలు అని కూడా అనేవారండి. ఆకుపేనీలు లేదా పాకం పూరీలు ఎలా అయినా కూడా పిలుచుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఎన్నైనా తినేయచ్చండి. ఎందుకంటే మరీ ఎక్కువ స్వీట్ లేకుండా కరకరలాడుతూ మైల్డ్ స్వీట్తో అయితే ఉంటాయండి ఈ ఆకుపేనీలు. ఈ akupenillu recipe మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒక్కసారి అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. పొరలు పొరలుగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయండి. మరి ఈ రెసిపీ నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you so much for watching my channel.